ఈరోజండి గారెలు చేసుకుందాం. నేనండి కొంచెం మినప్పప్పు ఆల్రెడీ గ్రైండర్కి వేసి పెట్టుకున్నాను. దాంట్లోకండి కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఏమి వేయలేదు ఇంకా, జీలకర్ర అండి. కొంచెం ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం నేను బొంబాయి రవ్వ వేస్తేనండి కరకరలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి గారెలు. అందుకే ఇది చూపిందామని చూపిస్తున్నాను. చాలామంది పిండి పలసగా అయిపోయిందని అనుకుంటారు కదా, పిండి పలసగా అయినప్పుడు మనం ఇలా కొంచెం బొంబాయి రవ్వ కలుపుకున్నాం అనుకో చాలా బాగుంటాయి. బొంబాయి రవ్వ వేసిన తర్వాత అండి ఇది మొత్తం కిందకి పైకి అంతా కలిపేమనుకో మొత్తం మిక్స్ అయిపోద్ది. గారెలు కూడా చాలా మెత్తగా చాలా స్మూత్గా వస్తాయి. ఇలాగ మనం తగినంత సైజులో చేసుకుని వేయించుకున్నాం అనుకోండి, ఇలాగ మనకు కావాల్సిన సైజులో చేసుకుంటే బాగుంటాయండి. వేసుకుందాం ఇప్పుడు. ఇలా రౌండ్గా చేసేసుకున్నాం అనుకో, ఒక్కొక్కసారి అండి గారెలు గట్టిపడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం హైలోనే ఉంచుకోవాలి పొయ్యి, ఎప్పుడు సిమ్లో పెట్టకూడదు. సిమ్లో పెట్టామనుకో గట్టి పడిపోతాయి. హైలో పెట్టేసుకున్నాం అనుకో కరకరలాడుతూ ఏగిపోతాయి. మంచి కలర్ వస్తున్నాయి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా సరిపోతుంది. గారెలు తయారైపోయండి. చూసారా, మనం రవ్వ వేసింది రవ్వ ఇలా ఏం కనిపించదు, కానీ చాలా బాగున్నాయి. ఇది ఇలా మెత్తగా వస్తాయి అన్నమాట, చాలా బాగుంటాయి కరకరలాడుతా. అందులోకండి ఇదిగో చికెన్ కూర తయారు చేసుకున్నాను. అలా చికెన్ కూర కానండి, చికెన్ ఇష్టపడలేని వాళ్ళు ఇలా కారపొడి కానీ వేసి తింటే చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి.